133వ భారతదేశ ప్రజలందరూ కూడా గొప్పగా కొనియాడుతున్నటువంటి సందర్భంలో ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో కూడా మరి గొప్పగా జరుగుతున్న సందర్భంలో మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు ఈ తెలంగాణలో 125వ అంబేద్కర్ స్టాచ్యూని ఈ జాతికి అంకితం ఇవ్వడం, అట్లాగే గొప్ప సచివాలయానికి కూడా అంబేద్కర్ పేరు పెట్టడం, మరి వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈరోజు అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగునున్నటువంటి పేద జాతులైనటువంటి దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బీసీలు కావచ్చు, అట్లాగే మైనార్టీలు, అట్టడుగునున్నటువంటి ప్రజలందరికీ కూడా ఎవరైతే చీదరించుకున్నటువంటి, చీదరించబడ్డటువంటి ఏదైతే ఈ వెనుకబడ్డ జాతులు ముందుకు పోవాలి, ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చి ఇవాళ ఈ సమాజంలో గౌరవం పొందేలాగా ఈ సమాజంలో మరి అట్టడుగునున్న ప్రజలకు ఇవాళ గౌరవాన్ని దక్కించినటువంటి మరి అంబేద్కర్ గారు మరి వారి జయంతిని కూడా మేము ఎంతో అదృష్టంగా భావిస్తూ ఇవాళ మా ఒంటి మీద ఈ తెల్ల చొక్కాలు ఉన్నాయంటే ఇవాళ అంబేద్కర్ గారి కృషి అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ఇక్కడ దళిత సంఘాల నాయకులు, అధ్యక్షులు, అట్లాగే వైస్ చైర్మన్ తుంగల సత్యనారాయణ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ సుదర్శన్ గారు, మరి టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మండలాధ్యక్షులు గణేష్ గారు, అట్లాగే టౌన్ అధ్యక్షులు సది గారు, ఇంకా మిగతా గౌరవ మండలాధ్యక్షులు శ్రీనివాస్ గారు, అట్లాగే గౌరవ మరి దళిత సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, జైభీములు తెలుపుకుంటూ ఒక్క విషయం ముఖ్యంగా మరి అంబేద్కర్ జయంతిని, అంబేద్కర్ అనేవాడు ఒక దళితుల నాయకుడే కాదు, మరి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలందరి నాయకుడు కాబట్టి ప్రతి ఒక్క దళితులు ఓన్లీ దళిత నాయకుడిలాగా చిత్రీకరించకుండా అంబేద్కర్ అందరూ మరి జయంతిని జరుపుకునేలాగా రాబోయే కాలంలో మరి ప్రభుత్వాలు కావచ్చు, అట్లాగే మనమందరం కూడా ప్రజలందరూ కూడా ఆ దిశగా పయనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ జై తెలంగాణ, జై భీమ్.